వాడు మోసం చేయడానికి ముందే మనం మోసం చేసి మొత్తం డిపార్ట్మెంట్ లేపేయాలి వాడిని. అంత తెలివితేటలు ఉండాలి ఈ రోజుల్లో బతకాలంటే. వాడు పాపాన వాడే పోతాడు, ఏం పోడు, మనమే పోతాం. ఇక్కడ మనలో చేతకంతనం ఇది. ఎవడి వల్ల మన ఆస్తి కొట్టేశాడు, మనకు అపకారం జరిగి వాడి మీద ఏ చర్య తీసుకోకుండా కోర్టుకు వెళ్ళడం, కనీసం బెదిరించం, ఫోన్ చేసి తిట్టను కూడా తిట్టం, వద్దు వద్దు వద్దు, పాపాత్ములతో మాట్లాడడం కూడా పాపమే. ఇలా ధర్మశాస్త్రాల్లో ఎక్కడా లేదండి. ఇది మన బలహీనత. మాట్లాడడం పాపం కూడా ఫోన్ చేసి తిట్టాయి శుభ్రంగా, తర్వాత చూసుకుందాం. రికార్డు చేస్తే చేసుకొని, రికార్డు మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఆనందిస్తాడు, ఏడుస్తూ కూర్చుంటాడు, చేసుకొని. నేను మనకు అన్యాయం జరిగింది మనం తిడుతున్నామండి, ఎందుకు ఆగాలి? మనం అన్యాయం చేయకపోయినా మనకు ఫోన్ చేసి తిడతారే. వాడుకున్న ధైర్యం మనకి లేదా? ఈ దేశంలో నేరస్తులకు ఉండే ధైర్యం రుజువుగా ఉండేవాడుకు ఉండదండి. ఆశ్చర్యకరమైన విషయం. అధర్మాత్ముడికి ఉండే ధైర్యం ధర్మాత్ముడికి ఉండదు, అవినీతిపరుడికి ఉండే ధైర్యం నీతిపరుడికి ఉండదు. అందుకే దేశం ఎలా ఉంటుంది. దానికి చాణక్యుడు ఉపాయం చెబుతున్నాడు. ఒక్కసారి అడవికి వెళ్ళి చూడవయ్యా, బుద్ధి వస్తుంది. ఏమి సరళంగా ఉంటావు, సరళంగా ఉండు, మంచివాడితో మంచివాడిగా ఉండు. మన స్వభావాలు ఎటువంటివంటే గోవునేమో కొడతాం, గాడిదనేమో బతిమాలుతాం, విచిత్రంగా ఉంటామండి. గోవును కొడతాం, గాడిదను బతిమాలుతాం, గాడిదని తన్నాలి, గోవును బతిమాలాలి. మనుషుల్లో కూడా గోవులు ఉంటారు, గాడిదలు ఉంటారు. ఎవరితో ఎలా ఉండాలో నేర్చుకోవాలి. ఖచ్చితంగా కఠినంగా ఉండక్కర్లా, ఖచ్చితంగా ఉండొచ్చు కదా. నేను రాను, నేను చెయ్యను, ఇన్ని పనులు నా మీద పెట్టకండి, నా వల్ల కాదని చెప్పొచ్చు కదా. ఏమన్నా అనుకుంటారు, నేనే అన్ని చేస్తానని వాళ్ళ నమ్మకం అని పై బాస్ గారు చెప్పే నమ్మకాలన్నీ ఈయనో ఈవిడో ఆఫీసులో పనిచేస్తూ నెత్తి మీద పెట్టుకుంటారు. చివరికి అసలు డ్యూటీ మానేస్తారు, తీసి పారేస్తారు. ఇప్పుడు నా డ్యూటీ నాకు ఉందండి, నేను ఇన్ని పనులు చేయలేని చెప్పాలి మొహమాటం లేకుండా. అప్పుడు మన ఉద్యోగంలో మనం స్థిరంగా ఉంటాం. ఎందుకంటే మన ఉద్యోగం పనులు మనం చేసామా లేదా ముఖ్యం, కానీ ఓవర్ డ్యూటీలు చేయడం ముఖ్యం కాదండి. ఇక్కడ సమయం ఉంటే చేస్తాం, లేకపోతే లేదు. చెయ్యలేని పనిని చెయ్యలేను అని చెప్పాలి. అప్పుడు మనకి సమయం ఉంటుంది బాగా. అనవసర పనులన్నీ ఎత్తి మీద పెట్టుకుంటే సమయం ఉండదండి. అంచేత నా అత్యంత భావ్యం సారళ్యం. ఎప్పుడు సరళంగా ఉండడం మంచిదే, కానీ ఎప్పుడూ అది మంచిది కాదయ్యా. గత్వా పశ్య వనీస్థలీం, అడవికెళ్ళి చూడు అని అంటే ఏమని చెప్తున్నా అంటే ఎంత గొప్ప ఉదాహరణ. కవికి తెలి తెలియని విషయం ఉంటారు. లోక అడవిలో ఏ చెట్లు నరికేస్తారండి? అడవుల్లో చెట్లు నరికేవాళ్ళు ఎర్రచందనం చెట్లు నరుకుతారమ్మా. ఖరీదు ఒకటి ఎక్కువ కాదు, అవి ఇలా పొడుగ్గా సరళంగా రుజువుగా ఉంటాయి, వంకర టింకరగా ఉండవు. టేకు చెట్లు నరికేస్తారు, వంకర టింకరగా ఉండవు. ఏ చెట్టు కాండం ఇలా పైకి ఎలా ఉంటుందో వాటిని నరికేస్తారమ్మా. వంకర టింకరవో వాని తమ్ముడుసో అని వంద వంకర్లు తిరిగిన చెట్టును ఎవ్వడూ నరకడు.